ఇప్పుడున్న పరిస్థితిలో ఫ్రెండ్స్, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ రావాలి, నేను ఫైనాన్షియల్గా వెల్లప్ అవ్వాలి అంటే మా తాత ఏం చేశాడో మా నాన్న అది చేశాడు, మా నాయన ఏం చేశాడు నేను అది చేశాను అనుకోండి, మా తాత ఎలా ఉన్నాడో నేను కూడా అలాగే ఉండిపోతాను. ఎక్కడ ఉంటాం? ఎంసీఏ. ఆ ట్యాగ్ మారదనమాట. మెడలో మిడిల్ క్లాస్ అనే ట్యాగ్ని మనం తొలగించలేము ఎప్పటికి కూడా. But for ever living opportunity ఇది పైప్ లైన్ not opportunity. కొంతకాలం ఇందాక ఎలాగైతే ఒక 1 ఇయర్ పేషెన్సీగా ఒక పైప్ లైన్ వేయడం మీద ఎలాగైతే తను ఫోకస్ చేశాడో, ఇక్కడ మీరందరూ కూడా 1 ఇయర్ దీన్ని కెరీర్ లాగా తీసుకొని అన్ని పక్కన పెట్టి 1 ఇయర్ హార్డ్ వర్క్ చేస్తే ఏమవుతుంది అని చెప్పడానికి మీలాగానే ఫర్ ఎవర్ రాకముందు బకెట్ ఆదాయం, దాన్ని ఏమంటారంటే బకెట్ ఆదాయం, డిమార్ట్ స్టోర్లో బకెట్లు టైప్లో లాంటి ఒక జాబ్ ప్రతి నెల 1వ తారీఖు వెళ్ళడం. మరి ఎంత శాలరీ ఇచ్చేవాళ్ళు నాకు కూడా తెలియదు. మేడం మీరు ఏం చేసేవాళ్ళు మేడం అంటే, ఇద్దరు నేను డీమార్ట్లో క్యాషియర్గా పనిచేశాను sir, but for ever opportunity ఎలా పరిచయం కూడా నాకు తెలియదు. బట్ తన మాటలు విందాం. సో తన మాటలు వినే ముందు ఒకసారి తన గ్రోత్ చూద్దాం. రాజేశ్వరి గారు, she was from Srikakulam I think so, sorry Mahabubabad, అక్కడి నుంచి తను. సో బిఫోర్ ఫర్ ఎవర్ తను ఒక క్యాషియర్గా కౌంటర్లో వర్క్ చేసేవాళ్ళు డీమార్ట్లో. తన కష్టాలు తన బాధలు మీకు చూసారు. ఒక చిన్న బేబీని పెట్టుకొని తను వర్క్ చేసేది. బట్ 1 ఇయర్ ఎలా తను వర్క్ చేశారు, 1 ఇయర్ తన ఇన్కమ్స్ ఎలా వచ్చేది చూద్దాం ఒకసారి. తను ఫస్ట్ చెక్ అండి ఇది మార్చి 2023. తను కూడా ఫిబ్రవరి నెలలో జాయిన్ అయ్యారు. ఫిబ్రవరి నెలలో పనిచేశారు. ఫిబ్రవరిలో పనిచేసిన దానికి తనకు మార్చి నెలలో తనకు కంపెనీ ఇన్కమ్ చూడండి ఎంత ఉంది ఇక్కడ, 12,804 రూపాయలు అండి. మీకు కావాలంటే వెబ్సైట్ ఓపెన్ చేసి చూపిస్తాను. 12,804 రూపాయలు cheque, the very first cheque March 2023లో గత సంవత్సరం ఇదే నెలలో తనకు కంపెనీ ఇచ్చిన ఇన్కమ్. మీరందరూ ఓపెన్ చూడండి. అసిస్టెంట్ సూపర్ పొజిషన్ ఉంది ఆ అమ్మాయి అప్పుడు. తను కష్టపడి ప్లాన్ చేసుకుని ఆల్మోస్ట్ సూపర్ అయింది, అసిస్టెంట్ మేనేజర్ అయ్యారు తను. ఎప్పుడైనా అసిస్టెంట్ మేనేజర్ అంటే లాస్ట్ మంత్ ఫిబ్రవరిలో, సారీ జనవరిలో, ఈ ఇయర్ జనవరికి తను అసిస్టెంట్ మేనేజర్ అయ్యారు. తన చెక్ 62,858 రూపాయలు మీకు డైరెక్ట్గా తీసుకొచ్చేసాను. ఈ 1 ఇయర్ చూడండి, ఇదే 2024 ఫిబ్రవరిలో, ఇదే ఫిబ్రవరి మంత్కి ఆ అమ్మాయి ఇన్కమ్, ఇదే మార్చిలో ఇప్పుడు ఈ మంత్ ఇవ్వబోతున్న అమ్మాయి ఇన్కమ్, ఇదే మంత్కి ఆ అమ్మాయి 1 ఇయర్లో ఫిబ్రవరి 2024 కల్లా తన చెక్ చూడండి, 1,36,828 రూపాయలు అండి. ఎంత? 1,36,828. రాసుకోండి, ఇది ఏదైనా ఫోటో తీసుకోండి. 1 ఇయర్ బ్యాక్ ఎక్కడున్నారు తను? 12,000 రూపాయలు ఇన్కమ్. ఎవరైతే 12,000 ఇన్కమ్ తీసుకున్నారో సేమ్ మేడం 1 ఇయర్ తర్వాత 1,36,000 రూపాయలు. నాకు ఒక కంపెనీ చూపించండి, నాకు ఒక జాబ్ చూపించండి, నాకు ఒక opportunity చూపించండి సార్. నేను 1 ఇయర్ నా ప్రాణం పెట్టి పనిచేస్తాను, 1 ఇయర్ నేను ఏదైనా కష్టపడి రెడీగా ఉన్నాను, నేను ఎంత హార్డ్ వర్క్ ఏం చేస్తాను, 1,00,000 రూపాయలు వచ్చే కంపెనీ నాకు ఒక్కటి చూపించిన మార్కెట్లో. Is there an opportunity?
Is there any company? But this is the power of Forever, this is the power of business, this is the power of team work. తన ఒక్కళ్ళు కాదండి. Yeah, very good madam, congratulations. మీ అందరి మీ జర్నీ చాలా ఎక్సలెంట్గా సాగింది ఈ ప్రయాణం. సో మన వాళ్ళు చాలా మంది కొత్తగా రిక్రూట్ అయి ఉన్నారు, లేదా కొంతమందికి కొన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు. కొంతమంది సార్ నిజంగా సక్సెస్ అవ్వగలనా నేను, నిజంగా ఇది నాకు సూట్ అవుతుందా, నేను రైట్ ప్లాట్ఫామ్లో ఉన్నానా అని చాలా మంది డౌట్ఫుల్గా ఉన్నారు. కొంతమంది ఎలాగైనా సార్ చేయాలని ఒక ప్యాషన్తో ఉన్నారు. సో మీరు ఎక్కడి నుంచి మేడం, మీరు ఏ జిల్లా నుంచి మాట్లాడుతున్నారు?
మాది Telangana state, Warangal district sir.
Telangana state, Warangal district, Warangal local అయినా మేడం?
Local. అవును. అవును సార్.
Good madam. So మీరు ఏం చేస్తున్నారు మేడం? ఫర్ ఎవర్ రాకముందు మీరు ఏం చేస్తున్నారు?
ప్రజెంట్ నేను ఫర్ ఎవర్ రాకముందు అయితే సింగిల్ పేరెంట్ సార్. నేను డీమార్ట్లో వర్క్ చేసేదాన్ని. అంటే మార్నింగ్ 8కి వెళ్ళి నైట్ 8కి వచ్చేదాన్ని. అంటే 12 అవర్స్ డ్యూటీ అనమాట అక్కడ. నేను 12 అవర్స్ అక్కడ డ్యూటీ స్టే చేస్తే వాళ్ళు నాకు ఇచ్చే శాలరీ బేస్ అనమాట అది. 4000 ఇచ్చేవాళ్ళు సార్.
ఏంటి 12 అవర్స్ డ్యూటీ చేస్తే 4000 రూపాయలు?
అవును సార్. అవును.
ఓకే, ఏంటి మేడం డ్యూటీ ఏంటి అక్కడ?
కౌంటర్లో వర్క్ చేశాను సార్.
కౌంటర్లో వర్క్ చేశారు. ఓకే, అలా ఎన్ని నెలల పాటు మీరు ఎన్ని సంవత్సరాల పాటు చేశారు మేడం ఆ కౌంటర్లో?
అవును సార్. దగ్గర దగ్గర 6 మంత్స్ చేశాను సార్. మా ఆయన చనిపోయిన తర్వాత 1 మంత్కి డ్యూటీ ఎక్కాను. అక్కడ నుండి నేను మళ్ళీ ఫర్ ఎవర్కి కస్టమర్ బేస్ కంప్లీట్ చేసిన నెక్స్ట్ డే కూడా నేను డ్యూటీలోనే ఉన్నాను. కస్టమర్ బేస్ నెక్స్ట్ డే నుండి ఇంకా నేను వర్క్ ఆపేసాను.
ఓకే, జాబ్ చేస్తూనే మీరు ఫర్ ఎవర్ని చూస్ చేసుకున్నారు. మీకు ఫర్ ఎవర్ opportunity ఎలా పరిచయం అయింది మేడం?
లోకల్ యాప్లో పరిచయం అయింది సార్.
లోకల్ యాప్ ద్వారా. ఎవరు మీ స్పాన్సర్ ఎవరు?
మా స్పాన్సర్ వచ్చేసి Balaraju sir. Sir.
Okay, good. So మీరు ఈ జర్నీ స్టార్ట్ చేసినప్పుడు లేదా మొదలుపెట్టినప్పుడు మీరు ఫ్యామిలీలో ఎలాంటి సపోర్ట్ ఇచ్చారు మీకు? మీకు ఎవరు సపోర్ట్ ఇచ్చారు?
ఎలాంటి సపోర్ట్ అయితే ఎవరు ఇవ్వలేదు సార్. ఫస్ట్ మీటింగ్స్ వింటున్నప్పుడు ఫస్ట్ నన్ను ఒక పిచ్చిదానిలా చూశారు. ఈ ఫోన్లో వచ్చేటి నమ్మకూడదు, అందులో ఒకటి యాప్లలో వచ్చేటి అస్సలు నమ్మకూడదు, డబ్బులు దొబ్బుతారు, తర్వాత మనల్ని పక్కకు పెడతారు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తారు, వాళ్ళు మళ్ళీ మనకు కాంటాక్ట్ లో ఉండరు, అది ఇది ఎందుకు వింటున్నావు, గంటలు గంటలు టైం వేస్ట్ చేసి, డ్యూటీకి వెళ్ళినా నీకు డ్యూటీ అమౌంట్ వస్తుంది కదా, శాలరీ కట్ అవుతుంది అని చాలా ఇంట్లో కూడా చాలా ఇబ్బంది పెట్టారు. అంటే మీటింగ్స్ కూడా విననివ్వకుండా ఇబ్బంది పెట్టారు. అయినా సరే నాకు ఫస్ట్ మీటింగ్ లోనే కొంచెం ఎందుకో కనెక్ట్ అయ్యాను సార్ బాగా. కంపెనీ వరల్డ్ వైజ్ గా ఉంది, 165 దేశాలు. అంటే క్వాలిఫికేషన్ పరంగా చూస్తే నేను 10th qualified sir.
ఓ, అది అడగాల్సి ఉంది.
కొంచెం నేను సడన్ గా చనిపోయేసరికి నేను అంతగా డిప్రెషన్ లో ఉండి ఎడ్యుకేషన్ కూడా టోటల్ గా అంతంత మాత్రం అట్లా గుర్తుంది. ఇంకా టోటల్ గా డిప్రెషన్ లో బాధలలో ఉండి నేను ఎక్కువ అంత ఏం నాలెడ్జ్ ఉన్న క్యాండిడేట్ అయితే కాదు. ఫోన్ గురించి అయితే ఇంకా అస్సలు తెలియదు సార్.
పక్కన నాకు డీమార్ట్‌లో ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. వాళ్ళు ఇలా ఏమైనా జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి కదా! పాప చిన్న పిల్ల, ఎందుకు 12 అవర్స్ ఇక్కడ నువ్వు డ్యూటీ చేయడం, ఫోన్‌లో ఏదైనా సెర్చ్ చేయొచ్చు కదా! అని చెప్తే, వాళ్ళ ద్వారా యాప్ డౌన్‌లోడ్ చేసుకొని నేను ఈ opportunity తెలుసుకున్నాను సార్. అలా నేను ఫస్ట్ సార్‌కి కాంటాక్ట్ అవ్వగానే సార్ నాకు ఫస్ట్ ఇన్విటేషన్ ఇచ్చారు. ఇన్విటేషన్ కొంచెం సారు కొంచెం ఇంగ్లీష్, కొంచెం తెలుగులో ఇచ్చారు. ఇవ్వడం వల్ల నాకు అర్థం కాలేదు. బట్ లాస్ట్‌కి సార్ ఒకటి చెప్పారు. పేరు, క్వాలిఫికేషన్ టైప్ చేసి పెట్టమని. బట్ నాకప్పుడు క్వాలిఫికేషన్ టైప్ చేసి పెట్టన్న దానికి కూడా మీనింగ్ తెలియలేదు సార్.
ఓకే
మళ్ళీ పక్కన ఆమెను అడిగి క్వాలిఫికేషన్ అంటే ఏంటి? ఏం పెట్టాలి వాళ్ళకి అని అడిగి తెలుసుకొని మళ్ళీ నేను పేరు, క్వాలిఫికేషన్ పెట్టాను సార్.
ఓకే, మీరు 10th class చదివారు.
పెట్టిన తర్వాత ఈవినింగ్ 5:00 ఆ డ్యూటీ అప్పటితో 8 అవర్స్, మార్నింగ్ 8కెళ్ళి నైట్ 8కి రావాలి సార్. బట్ 4:30కే లీవ్ తీసుకొని వెళ్ళిపోయాను. ఇంటికెళ్ళి 4:30కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి పాపకి చూసుకొని తర్వాత నేను మీటింగ్ కూర్చున్నాను సార్. సార్ ముందస్తుగానే చెప్పారు నాకు. మీరు మీటింగ్ కేర్‌ఫుల్‌గా వింటే మీటింగ్‌లో నుండి 5 క్వెషన్స్ అడుగుతామని చెప్పారు. ఆ క్వెషన్స్ కోసమే టెన్షన్‌తో మీటింగ్ అటెండ్ అయ్యాను సార్. తర్వాత క్వెషన్స్ అడిగారు, క్వాలిఫై చేశారు, కంగ్రాచ్యులేషన్స్ చెప్పారు. కంగ్రాచ్యులేషన్స్ చెప్పేంత వరకు కూడా నేను సెలెక్ట్ అవుతానా? అవ్వనా? అవుతానా? అవ్వనా? ఈ టెన్షన్ మాత్రం చాలా ఉండే సార్. సెలెక్ట్ అయ్యాను అని తెలిసిన తర్వాత ఒక్కసారిగా మా పాపను పట్టుకొని ఏడ్చాను సార్. అంటే ఈ కంపెనీలో ఇంత పెద్ద వరల్డ్ వైస్‌గా ఉన్న కంపెనీలో నాకు opportunity రావడం, అందులో ఒకటి నేను మీటింగ్ వినడం, ఆ మీటింగ్‌లో నేను క్వాలిఫై అవ్వడం, అసలు ఇది కలా నిజమా అనుకున్నాను. ఏడ్చేశాను సార్. అంటే వెనక ముందు నాకు నువ్వు గెలిచావు అంటే నీకు ఇందులో చాయిస్ వచ్చింది అని ఆల్ the best చెప్పేవాళ్ళు, కంగ్రాచ్యులేషన్స్ చెప్పేవాళ్ళు. ఫ్యామిలీ పరంగా ఎవరు లేరు కాబట్టి పాపను చూసుకొని ఏడ్చాను సార్. తర్వాత సెకండ్ మీటింగ్ విన్నాను. విన్న తర్వాత చాలా డౌన్ అయిపోయాను సార్. ఎందుకంటే అందులో కస్టమర్ బేస్ రివీల్ చేశారు. అంటే ఇప్పుడు నేను 39,000 కట్టాలా అన్న థాట్ వచ్చింది నాకు.
ఓకే.
బట్ ఏంటో తెలియదు కానీ సార్, సార్ ఆ టైంలో నాకు అసలు ఆ అమౌంట్ అనే అక్కడి వరకు నన్ను టోటల్‌గా అసలు అది గుర్తు రాకుండా చేశారు. నాకు మీటింగ్స్ అన్ని అయిపోయేంత వరకు కూడా. నేను ఫస్ట్ క్వెషన్ వేసాను సార్. సార్ ఇక్కడ నేను డబ్బులు కట్టాలా 39,000 అంటే, ఇప్పటి వరకు మీరు విన్న మీటింగ్స్ జస్ట్ కంపెనీ ఇంట్రడక్షన్ ఇచ్చింది, వర్క్ ప్రాసెస్ చెప్పింది, కానీ ఇక్కడ మిమ్మల్ని డబ్బులు కట్టాలి అని అయితే ఇప్పుడు మీ మీద ఫోర్స్ చేయలేదు కదండి. ఇక్కడ మీకు జస్ట్ ఇంట్రడక్షన్ వరకే ఇచ్చారు. రేపు మార్నింగ్ ఒక సెక్షన్ ఉంటది, డౌట్ ప్లస్ క్లారిఫై సెక్షన్. ఈ మీటింగ్ మీరు వినండి. అప్పుడు కంటిన్యూషన్ BOMs 3 days ఉండేసాను. డౌట్ సెక్షన్ ఉంటది, అది వినండి. మీకు ఆ మీటింగ్ విన్న తర్వాత కూడా మీకు ఏమన్నా డౌట్ ఉంటే నేను మీతో ఫేస్ టు ఫేస్ మాట్లాడతానని చెప్పారు సార్.
ఓకే.
అప్పటి వరకు డౌట్ ఉండే సార్ని ఎప్పుడైతే నేను ఫేస్ టు ఫేస్ చూశానో అప్పుడు నాకు క్లారిటీ వచ్చింది సార్. అంటే వీళ్ళు కూడా మనకులాగా వర్క్ చేస్తున్న వాళ్ళే, వీళ్ళు నాకు మొహం చూపించారు అన్న ఒక నమ్మకం వచ్చింది సార్.
Okay.
అప్పుడు అంటే ఆ మీటింగ్ లో అమ్మని కూడా కూర్చోబెట్టుకున్నాను నా పక్కన.
Good.
అప్పుడు అమ్మ అన్నది, వీళ్ళు మొహం చూపించుకుంటూ మాట్లాడుతున్నారు, 39,000 కట్టమంటున్నారు, వద్దులే డ్రాప్ అయిపో అన్నారు. కానీ సార్ ఎప్పుడైతే మాతో ఫేస్ టు ఫేస్ మాట్లాడారో అమ్మ ట్రస్ట్ అయింది.
Okay.
అప్పటి నుండి అమ్మ కొంచెం సపోర్ట్ చేయడం స్టార్ట్ చేసింది. నువ్వు మీటింగ్స్ విను, కొంచెం బాగా చెప్తున్నారు వాళ్ళు, నీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నారు. ఈ మీటింగ్ అవ్వగానే సార్ నాకు ఎర్లీగా కాంటాక్ట్ అయ్యేవాళ్ళు. సార్ మాట్లాడే విధానం కూడా అమ్మ చూసి బాగా మాట్లాడుతున్నాడు, ఒక బ్రదర్గా ట్రీట్ చేస్తున్నాడు, బాగుంది, నువ్వు విను, కంటిన్యూ అవ్వు అని చెప్పారు. ఇలా ఇలా నేను కంటిన్యూ అవుతుంటే లాస్ట్కి నాకు పవర్ ఆఫ్ టీమ్ వర్క్ వరకు ఒకలా ఉండే sir. After power of team work తర్వాత నుండి ఆ పవర్ ఆఫ్ టీమ్ వర్క్ లో మీరు ఎంత ఇన్కమ్ ఎర్న్ చేయాలనుకుంటే అంత ఇన్కమ్ ఎర్న్ చేయొచ్చు. ఇక్కడ మీరు ఎంత టీమ్ అంటే టీమ్ ఈక్వల్ టు మనకు అక్కడ ఒక ఫార్ములా చెప్తారు కదా sir, team equal to money equal to team, team equal to అది చెప్తారు కదా.
అవును, టైం క్యాలిక్యులేషన్, time leveraging.
ఆ formula time equal to team, team equal to money. అది చెప్పిన తర్వాత అంటే నేను ఇక్కడ అంటే నాకున్న టాలెంట్ నాకు పైన ఈ సార్ సపోర్ట్ ఇస్తా అంటున్నారు. ఈ సార్ ఇచ్చే సపోర్ట్ తో నేను వర్క్ చేసుకుంటే కొద్ది రోజులు అంటే తర్వాత నాకు ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చి నేను కొద్ది రోజులు అట్లా సైడ్ ఇచ్చినా నా టీం చేసే వర్క్ నాకు డబ్బులు వస్తాయి. అంటే నాకు డబ్బులు వచ్చే opportunity. ఇక్కడ చేసి నేను 12 అవర్స్ సంపాదిస్తే 4,000, అవి పాపకే సరిపోవట్లేదు. ఫ్యామిలీలో మాకు ఇంకా ఫుడ్ కోసం కూడా ఏమి ఇవ్వట్లేదు అని ప్రెజరు. ఇదే బాగుంది నాకు అని చెప్పేసి టోటల్ గా డీమార్ట్ కి నేను కంటిన్యూషన్ గా 5 డేస్ లీవ్ ఇచ్చేసాను సార్.
Okay
leave ఇచ్చేసి ఇక్కడ కూర్చొని కాంట్రిబ్యూషన్ తో మీటింగ్ విన్న తర్వాత C2C meeting లో అక్కడ మీరు చెప్పిన థర్డ్ రీజన్ అయితే అది ఇంకా నన్ను బలంగా నాటిచ్చింది సార్. మీ 3 జనరేషన్ వరకు ఐడి యూజ్ అవుతుంది అన్నది. మా హస్బెండ్ అన్ఎక్స్పెక్టెడ్ గా చనిపోయినప్పుడు తన తరపు నుండి నాకు ఏది వర్తించలేదు, పాపకు ఏది వర్తించలేదు. బట్ నేను ఇక్కడ అన్ఎక్స్పెక్టెడ్ గా నేను ఏదైనా ఈ ఐడి ద్వారా మా పాపకి లైఫ్ ఉంటది. ఒక్కటి స్ట్రాంగ్ గా ఫిక్స్ అయ్యాను సార్. అంటే ఇక్కడ నాకు ఇది ఓకే, బట్ నేను 39,000 కట్టే కంటే నాకు ఆఫర్ వస్తే బాగుంటది కదా, ఈ ఆఫర్ ద్వారా వెళ్తే బాగుంటది కదా అన్న టెన్షన్ స్టార్ట్ అయింది సార్.
okay
నేను ఎప్పుడు సార్ కాల్ చేసినా సార్ నాకు ఆఫర్ రావాలి, కొంచెం ఏదో విధంగా నాకు ఆఫర్ వచ్చేలా చేయండి, నా సిచ్యువేషన్ ఇది, నేను ఇలా ఉన్నాను, నా పొజిషన్ ఇది అని చెప్తే మీకు ఆఫర్ వస్తే కనుక డెఫినెట్ గా హరికృష్ణ సార్ అయినా షమీమా మేడం అయినా మీకు కాల్ చేసి రివీల్ చేస్తారన్నారు సార్. అలాగే 1 డే సెషన్ వరకు వచ్చాను. 1 డే సెషన్ అయిపోయింది. ఫస్ట్ నేనే కాల్ చేశాను సార్కి, సార్ నాకు ఆఫర్ వచ్చిందా చెప్పండి, ఈ మీటింగ్ లో చెప్పారు అంటే మీకు ఒకవేళ ఆఫర్ వస్తే అది మేనేజర్ వాళ్ళ మెయిల్కి వస్తుందండి, సార్ వాళ్ళు మీకు కాల్ చేస్తారన్నారు సార్. బట్ ఆ రోజు మీకు ఏదో వర్క్ ఉండడం వల్ల నాకు 5:30కి కాల్ వచ్చింది.
yeah
5:30 వరకు కూడా నేను అసలు నిజానికి ఆ రోజు ఆఫ్టర్నూన్ నుండి ఈవినింగ్ వరకు నేను అన్నం తినలేదు సార్. నాకు ఆఫర్ వస్తుందో రాదో అదొక ఆ ఎగ్జైట్మెంట్ తో నేను అన్నం తినలేదు. మళ్ళీ కాల్ ఒకటి లేట్ అవ్వడం వల్ల ఇంకా నాకు టెన్షన్ పెరిగిపోయింది.
okay
ఆ సిచ్యువేషన్ లో మీరు 5:30కి మీ తరపు నుండి కాల్ సార్ నాకు నెంబర్ పంపించారు, సేవ్ చేసుకున్నాను. మీ తరపు నుండి కాల్ రాగానే సెకండ్ రింగ్ కి కాల్ లిఫ్ట్ చేశాను సార్. మీరు అప్పుడు నా డీటెయిల్స్ అడగడం, నాతో మాట్లాడడం, ఆఫర్ రివీల్ చేయగానే నా ఫేస్ లో అదొక ఆ మూమెంట్ సార్ నేను నా లైఫ్ లో మర్చిపోలేను.
yeah
ఆ తర్వాత నేను ఆఫర్ కంప్లీట్ చేయడానికి అయితే వచ్చే వరకు ఒక బాధ ఉంది, వచ్చిన తర్వాత ఇంకో బాధ స్టార్ట్ అయింది సార్.
<laughs> money stuck.
డబ్బులు లేవు.
ఇచ్చేవాళ్ళు లేరు.
యాహ్!
నాకిచ్చేవాళ్ళు లేరు సార్ నిజంగా. ఇచ్చేవాళ్ళు లేరు. నాన్నే ఉన్నాడు. అన్నిటికి నాన్నే చూసుకుంటాడు కదా! అని చెప్పేసి నాన్నని అడిగాను.
హ్మ్.
ఒక్కసారిగా సీరియస్ అయిపోయారు నాన్న. నీకు ఇప్పటి వరకు ఇంట్లో ఫుడ్ పెడుతూ చూసుకుంటుంటే నీకు అర్థం అవ్వట్లే మా వాల్యుయేషన్. నువ్వు వేలకు వేలు అడిగితే ఎక్కడి నుండి తెచ్చివ్వాలి? అసలు నిజానికి చెప్పాలంటే నీకు ఫుడ్ పెట్టడమే ఎక్కువ అన్నారు సార్. ఆ ఒక్క మాటతో ఇంక నేను వాళ్ళతో ఏం మాట్లాడలేకపోయాను సార్. నేను ఏ క్వెషన్ కూడా వేయలేకపోయాను. ఇంకో రిలేటివ్ దగ్గరికెళ్ళి కూడా అడిగే సిట్యుయేషన్ కూడా లేదు నా దగ్గర.
యాహ్!
తను చనిపోయినప్పుడే నా సూత్రంతో తాకట్టు పెట్టి నేను కార్యక్రమాలు చేశాను. ఇంకిప్పుడు నా దగ్గర పెట్టడానికంటే తనున్నప్పుడు ఒక గోల్డ్ చైన్ చేపించుండే సార్ పాపకి. కానీ అది నా సెంటిమెంట్ ఏంటంటే నేను చనిపోయేంత వరకు కూడా ఆ చైన్ మెడ మీద నుండి తీయొద్దు అనేది నా సెంటిమెంట్. నాకు ఈ సిట్యుయేషన్‌లో అతనిచ్చిన ఆపర్చునిటీయా, దేవుడిచ్చిన ఆపర్చునిటీయా, లేదంటే కంపెనీ నాకు దేవుడు చూపించిన దారా తెలీదు కానీ, ఈ చైన్ ఇప్పుడు నా దగ్గర ఉండడం కంటే బ్యాంక్‌లో ఉండడమే సేఫ్ అనిపించింది సార్. డైరెక్ట్ ఆ చైన్ తీసుకెళ్ళి బ్యాంక్‌లో పెట్టేసి అమౌంట్ తీసుకొచ్చాను సార్. తీసుకొచ్చిన తర్వాత ఓ టెన్షన్. తీసుకొచ్చాను. ట్రాన్సాక్షన్ చేపిద్దామంటే అవి మళ్ళీ నా అకౌంట్‌లోకి ట్రాన్స్‌ఫర్ అయింది సార్. మీ అకౌంట్‌లోకి చేపిద్దామంటే.
హ్మ్.
మళ్ళీ మీరు నాకు కాల్ చేసి అమ్మ నాకు అమౌంట్ రాలేదు అంటే మళ్ళీ బ్యాంక్ దగ్గరికెళ్ళా. ఇక్కడ నుండి వేరే ఊరు వెళ్ళాలి సార్ బ్యాంక్‌కి. మళ్ళీ అప్పుడే ఇక్కడికొచ్చి మళ్ళీ పాపని తీసుకొని మళ్ళీ బ్యాంక్ దగ్గరికెళ్ళి మళ్ళీ మీకు ట్రాన్సాక్షన్ చేపించింది. నా కస్టమర్ బేస్ కంప్లీట్ అయిన తర్వాత బాగా అనిపించింది సార్.
గుర్తుంది నాకు ఇప్పటికి ఆ సిట్యుయేషన్ గుర్తుంది. హ్మ్.
నాకు అప్పుడు టెన్షన్ రిలీఫ్ అయింది.
బిగినింగ్ జర్నీ చేసినప్పుడు మీకు ఇన్‌కమ్స్ ఎలా స్టార్ట్ అయ్యాయి?
పోలేను.
అంటే ఇన్‌కమ్స్ ఫస్ట్ మంత్ మీరు మంచి ఇన్‌కమ్‌తో స్టార్ట్ చేశారు. 12,000 12 అంటే డీమార్ట్‌లో పనిచేస్తే 3 నెలలకు వచ్చే ఇన్‌కమ్ ఒక సింగిల్ మంత్‌లో వచ్చింది. ఫస్ట్ చెక్ మీ అకౌంట్‌లో పడినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు?
అవును సార్. అవును. ఫస్ట్ చెక్ ఇన్‌కమ్ నాకు అకౌంట్‌లో పడగానే నేను బీఓఎంకి సెలెక్ట్ అయినట్టే ఏడ్చాను సార్. అంటే <chuckles> మా మమ్మీకి చూపించాను. అమ్మ నాకు ఇంగ చూడు 12,800 రూపాయలొచ్చాయి. నేను డీమార్ట్‌లో ఇది 3 నెలలు, 4 నెలలు కష్టపడితే వచ్చే ఇన్‌కమ్ నాకు చూడు ఒక్క నెలలోనే వచ్చేసింది. అందులో ఒక నెల కూడా కాదు, నేను ఎండింగ్‌లో స్టార్ట్ చేసాను వరకు నేను ఒక 12 డేస్‌లోనే నేను ఇంత ఇన్‌కమ్ సంపాదించుకున్నానమ్మా చూడు ఎంత ఇన్‌కమ్ వచ్చిందంటే, మా మమ్మీ చాలా ప్రౌడ్‌గా ఫీల్ అయ్యారు సార్. అంటే నా లైఫ్‌లో నేను సక్సెస్ అవుతాను. ఇంక నా కాళ్ళ మీద నేను నిలబడతానని వాళ్ళకి ఫుల్ క్లారిటీ వచ్చేసింది సార్. అప్పటి వరకు నాన్నగారు కూడా ఏం చేస్తావు డబ్బులన్నీ వేస్ట్ చేసావు, డబ్బులన్నీ వేస్ట్ చేసావు అని అట్లా అట్లా అంత అంత నన్ను.